గత ముప్పై ఐదు రోజులుగా కావలి నియోజకవర్గంలో ఏ విధంగా అక్రమ కేసులు పెట్టి వేధించారో ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా తెలిసిన విషయమే. అటువంటి సందర్భంలో నే నాతో పాటు మిగతా అందరం కూడా యాంటిసిపేటరీ బెయిలు, అదేవిధంగా బెయిల్స్ అప్లై చేసుకున్న సందర్భంగా కావలి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా దాదాపు ముప్పై రెండు రోజులు నేను దూరంగా ఉండటం జరిగిందని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు నెల్లూరుకు సంబంధించి మా కుటుంబానికి ధైర్యాన్ని ఇస్తూ, మా నాయకుడికి, మా క్యాడర్కి ధైర్యాన్ని ఇస్తూ పార్టీని ముందుకు తీసుకెళ్ళిన మా నాయకులు, కార్యకర్తలందరికీ, అదేవిధంగా మాకు అండగా ఉన్న కావలి నియోజకవర్గ ప్రజలకి, అదేవిధంగా ఇటువంటి అక్రమ కేసులని ప్రజల్లోకి తీసుకెళ్ళిన మా మీడియా సోదరులకి అందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తా ఉన్నాను. మానుకో, అట్టని మానుకో. కావలికి మంచి చేయి, పిల్లలకి మంచి చేయి, చదువుకునే పిల్లలకి, హెల్త్, రైతులకి వారికి మంచి చేయి. లేదా నువ్వు నేనా రా చూసుకున్నాగా వాటి జోలికి పోతావు. కాబట్టి నువ్వు ఈరోజు నీ బండారం అంతా కూడా ఎక్కడ బయటపడద్దు అని, నువ్వు చేసిన అవినీతి మనీ స్కీము ఏడ బయటపడద్దు అని, నువ్వు చేస్తున్న మైనింగ్ మాఫియా ఎక్కడ బయటపడద్దు అని ఈరోజు ఎవ్వరు కూడా కానీ లేదు కదా అక్కడికి. దగదర్తి ఆ సుబ్బారాయుడు ఓ అని కొట్టుకుంటున్నాడు, ఇవి అంతా పమిడి కాకు మాతో ఇవంతా మాఫియా చేస్తున్నాయి. కానీ ఆయన కూడా ఎక్క చేయడం లేదు, ఎవరు ఎక్క చేయడం లేదు, ఏ అధికారిని ఎక్క చేయడం లేదు, విచ్చలవిడి. సో ఇవన్నీ కూడా ఎక్కడ మేము సెవెంటీ ఎంఎం చూపిస్తామని భయంతో అక్కడ పోనీయకుండా మా వాళ్ళు ఒకవేళ తెలుసో తెలియక డ్రోన్ కెమెరా ఎత్తితే వారిని ఆడ కత్తులు పెట్టి కత్తులు పెట్టి చంపడానికి వచ్చామని వారిని కొట్టి చెప్పించి వాడి చో వాడితోటి మా వాడితోటి వాడు మా ఆఫీస్లో ఉండేవాడు.
సో ఈ విధంగా చేయటం కరెక్ట్ కాదు. ఇది కోర్టులో ఉంది కాబట్టి దాని గురించి ఎక్కువ మాట్లాడటం, ఎందుకంటే మా కోర్టు మీద గౌరవం ఉంది, నమ్మకం ఉంది. కాబట్టి ఇటువంటివి ఆపేసి మేము ఇవే చేస్తాము, అక్రమాలు చేస్తాము, ఇదే విధంగా దోచుకుంటాము అంటే తప్పకుండా మీ సినిమా మటుకు సెవెంటీ ఎంఎంఏ. మీరు పెట్టినా కేసు పెట్టినా భయపడను. చెప్పాను కదా, మా ఇంటి వాళ్ళు నువ్వు ట్రై చేసుకో, బెయిల్ వస్తే, బెయిల్ రాకపోతే పోతా ఉండు దేవుడికి, ఏం మాకేం భయం లేదు, మేమేం భయపడము అని నాకు చెప్పేస్తున్నాను కూడా చెప్పాను. కాబట్టి ఈడెవ్వరు భయపడరు. కాబట్టి ఈరోజు ముఖ్యంగా నేను లేని సమయంలో కావలి నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్ట్రాంగ్గా ఉందని మా కావలి నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు మాకు అండగా ఉండి, మా కుటుంబానికి మాకు అండగా ఉండి ధైర్యాన్ని చెప్పినందుకు, వాళ్ళతో పాటు జిల్లా నుంచి అందరూ కూడా వచ్చి మాకు అండగా నిలబడినందుకు, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు మాకు అండగా ఉన్నందుకు మేము ఎవ్వరికి భయపడం, మీరు పెట్టే అక్రమ కేసులకు భయపడం, మీ తాటాక చెప్పులకి కూడా భయపడమని కూడా తెలియజేస్తున్నాం. ఇప్పటికన్నా ఒకటి, పోలీసు డిపార్ట్మెంట్లో మీరు పక్షపాతంగా వ్యవహరించకుండా సరైన మార్గంలో పోతే మీకు ముందు ముందు కూడా ఫ్యూచర్ బాగుంటుంది. లేని పక్షంలో ఆ సెవెంటీ ఎంఎంలో మీకు thirty five thirty five MM అన్నా చూపిస్తాం మేము. కాకపోతే కొంతమంది మాకు సహకరించిన పోలీసులు ఉన్నారు, కొంతమంది సిఐలు, వారికి కూడా ధన్యవాదాలు.